హాయ్ ఫ్రెండ్స్, welcome back to Rinki channel. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే చార్మినార్కి వచ్చేసాము. చూడండి, మేము చార్మినార్కి ఎందుకు వచ్చామంటే షాపింగ్ చేయడానికి. ఇప్పుడు షాపింగ్ చేయడానికి వెళ్దాం, చలో.
ఏం తీసుకుంటావు రింకి? వావ్, చాలా బాగున్నాయి రింకి. ఏది తీసుకుంటావు?
I will think it.
Flowers చూద్దాం ఫస్ట్.
Okay friends, flowers అయితే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. డెకరేషన్ ఫ్లవర్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి. I like it flowers. Mummy తీసుకుంటావా?
ఏంటి నాన్న, సన్ఫ్లవర్సా?
Yes, I like sunflower.
డెకరేషన్స్కి బాగుంటాయి.
I like sunflower.
బాగుంటాయి, తీసుకుందామా?
తీసుకుందాం. ఫ్రెండ్స్, ఫ్లవర్స్ నచ్చాయంటే బెలూన్స్ కూడా నచ్చాయి. మా డాడీని అడిగాను, డాడీ నాకు బెలూన్ కావాలి అంటే ఓకే నాన్న తీసుకో అన్నాడు.
తీసుకుంటావా రింకి? వావ్, ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్ బెలూన్స్.
ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్ బెలూన్.
ఇట్లా పట్టుకో గట్టిగా.
ఫ్రెండ్స్ చార్మినార్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత పబ్లిక్ ఉన్నారో.
కైట్ లాగా ఎగిరేస్తున్నావు నువ్వు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. చలో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత లెస్ కాస్ట్లో వస్తాయో. అన్నీ చాలా బాగున్నాయి.
స్లిప్పర్స్ వదులు రింకి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అమ్మవారి దర్శనంకి అయితే ఫస్ట్ వెళ్దాము. చలో. చుట్టూ ముట్టు హైదరాబాద్ చార్మినార్.
Charminar కొమ్ము కింద నువ్వు కొలువు తీరినావే బంగారమైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారమైసమ్మ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేమైతే షాపింగ్ చేస్తున్నాము. Charminar పక్కకే గుడి ఉంది, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. Charminar ని అవుట్స్కర్ట్స్ చూడడానికి టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాపింగ్ చేసాము. అంటే కొన్ని చేసాము, ఇంకా కొన్ని చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాము. Watch
వాచెసా భయ్యా? కిత్నా కిత్నా? 100. తీసుకుంటావా రింకి?
yes, I will check it one. Mummy, I want this.
తీసుకో, బేబీ డాల్ ఉందనా?
Yes. లేదా? ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే వాచ్ కొనుక్కుంటున్నాము. చూడండి వాచ్.
నీ డ్రెస్ కలర్ కదా Rinki?
Yes, dress colour dress తీసుకుంటున్నాను. చూడండి
Wow, nice.
Friends, ఇప్పుడైతే మా మమ్మీ అయితే ఇంకోటి ఏదో కొనుక్కుంటున్నారంట. చలో
ఏంటి క్లిప్స్ ఉన్నాయి మొత్తం.
మమ్మీ రింగ్ చూడు.
భయ్యా ఏ టాప్స్ కిత్నా? వాళ్ళు అడిగితే చెప్తారు. 300 అంట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే డ్రెస్సెస్ తీసుకుంటున్నాము, నాకు మా మమ్మీకి అనమాట, అండ్ my daddy. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాలంట, అక్కడ సైడ్ తీసుకుంటున్నాం మేము పెద్ద. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే బెలూన్ వదిలేస్తున్నాను చూడండి. Bye bye balloon. Friends, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. చలో. కలర్ బాగుంది, కలర్ చాలా బాగుందిరా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇంట్లో అయితే డ్రెస్సెస్ మొత్తం ఉన్నాయి, తీసుకుంటా. ఫ్రెండ్స్ ఇప్పుడు మొత్తం ఇంటికి వెళ్ళాక చూస్తాను, ఓకేనా?
రింకీ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నెక్లెస్ తీసుకుంటున్నాము, ఏది కావాలో. హాయ్ ఫ్రెండ్స్, Charminar షాపింగ్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. మొత్తం షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏమేమి తెచ్చుకున్నామో అవన్నీ చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇందులో మొత్తం మా మమ్మీ శారీస్ అన్నమాట. ఫస్ట్ ఇవి చూపిస్తాను మీకు. చాలా తెచ్చుకున్నామన్నమాట మేము. ఫ్రెండ్స్ చూడండి, ఇన్ని గానం అయితే మేము డ్రెస్సెస్ కొనుక్కున్నామన్నమాట. చూడండి, ఇవన్నీ శారీస్ అన్నమాట. ఒకటొక్కటి మీకు చూపిస్తాను, ఓకే? ఫస్ట్ ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇది గ్రీన్ శారీ అన్నమాట, మా మమ్మీ ఫేవరెట్. ఇలా అన్ని మెత్తవే తీసుకున్నాం అనమాట నార్మల్గా. చూడండి ఎంత బాగుందో డిజైన్, మా మమ్మీకి చాలా నచ్చిందంట ఈ డిజైన్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నెక్స్ట్ వన్ అనమాట. మా మమ్మీ అన్ని వెరైటీ వెరైటీ కలర్స్ తీసుకుందనమాట. చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట, లైట్ పింక్. ఇది మా మమ్మీ ఫేవరెట్ పింక్ కలర్ అండి. అన్ని ఇష్టం మా మమ్మీకి, అన్ని కలర్స్ ఇష్టం. చూడండి, చాలా డిజైన్స్ టైప్స్ తీసుకుందనమాట. ఈ టైప్ వచ్చేసి బ్లాక్ కలర్. చూడండి, ఈ టైప్ బ్లాక్ కలర్ అనమాట. మా మమ్మీ ఒకటే ఇష్టం ఉండదు, అన్ని ఇష్టం మా మమ్మీకి. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ లైట్ పింక్, కానీ వేరే డిజైన్స్ తీసుకున్నాం అనమాట, లైట్ పింక్. ఫ్రెండ్స్ ఎందుకు ఇన్ని గానం కొనుక్కున్నారు అనుకున్నారా? ఇది శ్రావణ మాసం కదా, మా మమ్మీ పూజలకు అలా వేసుకుంటుంది అనమాట, గుడికి వెళ్తాం కదా అందుకనే. ఇది వచ్చేసి బ్లూ కలర్. చూడండి ఎంత బాగున్నాయో, నాకు అయితే చాలా నచ్చేసాయి కలర్ఫుల్. చూడండి, ఇవైతే చాలా కొంచెం కాస్ట్లీ అనమాట, కొంచెం లైట్ గా మామూలుగా లైట్. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో కలిపి చాలా బాగున్నాయి కదా, అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. కానీ ఇవి రెండు సేమ్ వచ్చాయి, పింక్ పింక్. కానీ ఇది కొంచెం లైట్ ఉంది, ఇది వచ్చేసి చాలా కొంచెం డార్క్ ఉంది అనమాట. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్స్ గ్రీన్ గ్రీన్ వచ్చింది మళ్ళీ.
2 గ్రీన్స్, ఇది ప్రొఫైల్ అయితే ఇలా, అంటే ఇది ఫోటో అయితే ఇలా వచ్చింది.
2 గ్రీన్స్ అనమాట. అంటే డిజైన్స్ ఎలా వేసుకోవాలో సూపర్ ఉంటుంది అనమాట, డిజైన్ ఎలా ఉందో. ఇప్పుడు లాస్ట్ వన్ కూడా ఎందుకంటే డిజైన్స్ కొనింది మా మమ్మీ. ఇది కూడా ఎల్లో అండ్ లైట్ ఆరెంజ్ అనమాట. చూడండి, వావ్, నాకైతే చాలా నచ్చేసింది అన్ని. చూడండి, మీకు ఒకసారి అన్ని పెట్టి లుక్ ఇస్తాను, ఓకే? మా మమ్మీ ఫేవరెట్ ఇది సార్.
Have a look friends, so nice నా. This are saris, border saris. This is light pink, this is orange and yellow, this is blue color, this is dark pink color, light dark pink color, this is a black color, this is green color, this also green only, this is yellow color. These are so many sarees. You like it friends? Okay, next one friends. ఇప్పుడైతే ఇవైతే పక్కకు పెట్టేసుకున్నాము మనము, ఇలా పైన పైన పెట్టేసుకున్నాము. అన్ని బార్డర్స్ అన్నమాట ఇవన్నీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెక్స్ట్ వన్ అన్నమాట. ఒక్క నిమిషం ఆగండి, ఇవన్నీ తీసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే Charminar లో ఇలా చిన్న హెయిర్ బ్యాండ్ తీసుకుందనమాట. చూడండి ఎంత బాగుందో, ఇప్పుడు పెట్టుకొని చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి బర్త్డేస్కి యూజ్ అవుతుంది అనమాట. నా బర్త్డేకి, ఎవరిదైనా బర్త్డేకి యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. I like this one friends. చూడండి ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చేసింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నడుమొడ్డాలం అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇవి మేము 2 కొన్నామన్నమాట, చూపిస్తాను ఆగండి. ఇది మా మమ్మీకి, సెకండ్ వన్ వచ్చేసి నాకు చిన్నది, చూడండి నాకు ఎంత బాగుందో. ఒకసారి లుక్ వేసుకోండి ఫ్రెండ్స్. మ్యారేజెస్కి వేసుకోవచ్చు అనమాట. చూడండి బాగుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. ఇవి నాకు, ఇవి మా మమ్మీకి సేమ్ కలర్ కదా. ఇదైతే ఇలా సిల్వర్గా వచ్చింది, బాగుంది, నాకు నచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మిర్రర్ తోటి అనమాట. సేమ్ మా మమ్మీకి నాకైతే సేమ్ ఉంది. ఇవి సైడ్కి పెట్టేసుకుందాం మనమైతే. నెక్స్ట్ వచ్చేసి నేనైతే నెక్లెస్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్ ఈ నెక్లెస్ వచ్చేసి హెవీ కాస్ట్ అనమాట, చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. Charminar లో కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది, కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. ఇదైతే ఎక్కువ కాస్ట్ అనమాట. చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే స్టోన్స్లో వచ్చాయన్నమాట. చూడండి ఇక్కడైతే ఇలా పూసలు ఇలా వస్తాయన్నమాట. మొత్తం రియల్ గోల్డ్ లాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా క్లాసికల్కి యూజ్ అవుతుందని మా మమ్మీ తీసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీకు వేసుకొని చూపిస్తాను, ఓకేనా? ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి పూసలు ఇచ్చారనమాట. ఇక్కడ మొత్తం రియల్ స్టోన్స్ అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూపిస్తాను, షార్ట్ది. చూడండి షార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట డిజైన్గా. ఒకసారి పెట్టుకొని చూపిస్తాను ఇది కూడా. ఫ్రెండ్స్ నెక్లెస్ అయితే పెట్టేసుకున్నాను, చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి పాపిడి బిల్ అనమాట. చూడండి బాగుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి టాప్స్. టాప్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇదైతే పెట్టుకుంటున్నాను. మమ్మీ ఇది పెట్టేసి ఫ్రెండ్స్ ఇప్పుడైతే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో ఇక్కడ టాప్స్. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అనమాట. ఇది దీనే పెట్టుకుంటారంట. బాగుంది కదా,
లేకపోతే పాపడి బిళ్ళలాగా కూడా వాడచ్చు, ఇట్లా ఇట్లా వాడచ్చు.
బాగుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇవైతే పెట్టేస్తున్నాము చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నెక్స్ట్ వన్ అనమాట. ఇవి వచ్చేసి మిర్రర్స్ తోటి అనమాట.
మెల్లిగా మెల్లిగా రింకి,
చాలా డేంజర్ అనమాట. మేము ఇవి చాలా డేంజర్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా భయం వేస్తుంది.
హ్యాంగింగ్స్ ఇవి.
ఇవైతే హ్యాంగింగ్స్ అనమాట, మీకు చూపిస్తాను చూడండి.
వదులు రింకి, వదులు రింకి.
నాకైతే చాలా భయం వేస్తుందని మా మమ్మీ పట్టుకుంది అనమాట. బాగుంది కదా ఇవి. చూడండి ఫ్రెండ్స్, హ్యాంగింగ్స్ అయితే ఇలా వచ్చేసాయి మిర్రర్స్ తోటి అనమాట. చాలా డేంజర్గా ఉన్నాయి అనమాట మిర్రర్స్ తోటి. ఫ్రెండ్స్ వాల్కి అయితే వేసేసాము, లుక్ అయితే ఇలా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి సౌండ్ బాక్స్. సౌండ్ బాక్స్ ఎందుకు తీసుకున్నామంటే నాకు డాన్సింగ్ అయితే చాలా ఇష్టం కదా, అందుకనే మా డాడీ తీసుకున్నాడు. ఇప్పుడు సౌండ్ బాక్స్ ఎలా యూస్ చేయాలో చూపిస్తాను రండి, ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. మేమైతే డిజైన్ తీసుకున్నాం అనమాట సౌండ్ బాక్స్. ఇదిగోండి చూడండి, సౌండ్ బాక్స్ అయితే కలర్ఫుల్గా తీసుకున్నాం మేమైతే. అలాగే ఛార్జింగ్ కూడా ఇచ్చారు దీనికి. చూడండి ఈ సౌండ్ బాక్స్ అన్నమాట. ఫస్ట్ అయితే ఇలా సౌండ్ పెట్టుకోవడానికి ఇక్కడ హోల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా ఇంట్లో ఉంది కానీ 3 ఉన్నాయి, అవి మొత్తం ఒకటి ఉంది కానీ అది పాడైపోయింది అనమాట. చాలా కొన్నాం, పాడైపోయాయి. ఇప్పుడైతే కొత్తది కొన్నాము. ఇది కొత్తది అనమాట. చూడండి, ఇక్కడ బటన్స్ ఇచ్చారనమాట. మనకేంటి సౌండ్ కావాలంటే సౌండ్, ప్లస్ అంటే సౌండ్ అనమాట, మైనస్ అంటే తక్కువ సౌండ్. ఇది వచ్చేసి బ్లూటూత్ ఆన్ అనమాట. బ్లూటూత్, ఇది వచ్చేసి బ్లూటూత్ ఆన్. ఇది వచ్చేసి ఆన్ కావడం, ఇలా ఆన్ కావడం. మనం బ్లూటూత్ ఆన్ చేసామంటే అదే వాయిస్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ ఛార్జింగ్ మోడ్ పెట్టడానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. చూడండి. అండ్ ఇక్కడ ఏదో హ్యాంగరింగ్ ఉంటుంది, ఒక నిమిషం, ఇలా పట్టుకోవడానికి ఉంటుంది ఇలా. చూడండి, ఇక్కడ ఇలా పట్టుకోవడానికి ఉంటుంది. డాన్స్ చేస్తున్నారు. Done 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 done. Friends అందరు అడుగుతున్నారు, హయాతి నువ్వు డాన్స్ క్లాస్కి వెళ్తావా, నీకు డాన్స్ ఎలా వస్తుంది, నువ్వు డాన్స్ క్లాస్కి వెళ్తావా అని అడుగుతున్నారు. కాదు ఫ్రెండ్స్, నేను అసలు డాన్స్ క్లాస్కే వెళ్ళను, నా ఓన్గా నేను నేర్చుకుంటాను అనమాట. టీవీలో సాంగ్స్ వస్తాయి కదా చిన్నప్పటి నుంచి, అంటే చిన్నప్పుడు సాంగ్స్ వస్తుంటే నాకు అలా డాన్స్ అలవాటు అయిపోయింది అనమాట. క్లాసికల్ కూడా చిన్నప్పటి నుంచే అలవాటు అయిపోయింది. అది క్లాసికల్ వచ్చేసి మా మమ్మీ ఓన్గా నేర్పించింది అనమాట. మా మమ్మీ ఆశ వచ్చేసి అంటే డ్రామా జూనియర్స్కి వెళ్ళడము అవన్నీ వెళ్ళడం మా మమ్మీ కోరిక అనమాట. నెరవేరింది. ఇంకా కొన్ని రోజుల తర్వాత నేను అందులో యాక్టింగ్ చేస్తానని చెప్పారు. ఓకేనా? డాన్స్ అయితే నేను అసలుకి డాన్స్ క్లాస్కే వెళ్ళను, నా ఓన్గా నేను నేర్చుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అయితే చార్మినార్లో మైక్ సెట్ తీసుకున్నాం అన్నమాట. చూడండి, యూట్యూబ్ మైక్ సెట్ మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మైక్, ఇక్కడ వచ్చేసి 2 బటన్స్ ఇస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఆన్ బటన్, ఇక్కడ వచ్చేసి బ్లూటూత్ బటన్, ఇక్కడ వచ్చేసి ఇలా పెట్టుకోవడానికి. చూడండి ఎంత బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి మనం ఇలా మాట్లాడొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అయితే చార్మినార్కి వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో చార్మినార్. ఇలా చెప్పొచ్చు అనమాట, ఇలా పెట్టేసుకొని. ఎక్కడికైనా వెళ్తాం కదా, అప్పుడు చాలా మంది పబ్లిక్ ఉంటారు కదా, అప్పుడు మనకు మాట్లాడడానికి చాలా వీలుగా ఉండదు కదా. అందుకనే దీంతో మాట్లాడితే మనకి ఓన్లీ ఏంటి ఫోన్ వాయిసే ఉంటుంది అనమాట. ఓవర్ నాయిస్ వినిపించదు దాంట్లో, ఓన్లీ దీని వాయిసే ఉంటుంది, మన వాయిస్ ఓన్లీ అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చేసి మనకి కింద ఫోన్కి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, దానికి పెట్టుకోవాలన్నమాట. ఇది చూడండి, అంటే చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్గా. ఈ చిన్న ఫోన్ ఉందా, ఈ ఫోన్ వచ్చేసి ఇలా పెట్టుకోవాలి ఇక్కడ కింద చూడండి, ఓకేనా? ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చార్జర్స్ అన్నమాట. ఇవి 2 చూడండి, అంటే దీనిదన్నమాట. ఈ ఛార్జింగ్ అయిపోతూ ఉంటే ఇది పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఫ్రెండ్స్ ఒకసారి అన్ని లుక్ వేసుకోండి. ఈ Charminar వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు Rinky channel. Bye bye.